జీవితమస్తుకు స్వాగతం. Ontimitta చారిత్రక విశేషాల గుట్ట. శ్రీరామచంద్రుడు సీతాలక్ష్మణ సమేతుడై ఒకే శిలపై వెలిసిన ఈ ఏకశిలా నగరి అతిశయాల ఝరి. Ontimitta కోదండరామస్వామి ఆలయం కేవలం ఒక దేవాలయం కాదు. చరిత్ర, భక్తి, ఆధ్యాత్మికత, సంస్కృతి సమ్మిళితమైనటువంటి దివ్యమైన క్షేత్రం. సీతారామ లక్ష్మణులు నడయాడిన పుణ్యస్థలిగా, బమ్మెర పోతనామాత్యులు ఆంధ్ర మహాభాగవతాన్ని శ్రీరాముడికి అంకితమిచ్చిన ప్రదేశంగా, అన్నమాచార్యుల వారు శ్రీరాముణ్ణి దర్శించి కీర్తించిన దేవాలయంగా, ఆంధ్ర వాల్మీకి Ontimitta రామదాసుగా పేరుగాంచిన వాసుదాసు అనే భక్త మహాశయుడు టెంకాయ చిప్పతో భిక్షాటన చేయగా వచ్చినటువంటి ధనంతో పాటు తన సర్వస్వాన్ని దేవాలయ ఉద్ధరణ కోసం అర్పించడమే కాకుండా వాల్మీకి Ramayana న్ని యథాతథంగా ఇరవై నాలుగు వేల పద్యాలుగా తెలుగులో టీకా తాత్పర్యం వ్రాసినటువంటి దివ్య ప్రదేశంగా ఇలా ఎన్నో విశేషాలు మనం వింటూ ఉంటాం. ఇదంతా గత కాలపు చరిత్ర. ఇవన్నీ ఒక ఎత్తైతే Ontimitta దేవాలయ ప్రాంగణంలో మనం ఇప్పుడు కూడా మన కంటితో ప్రత్యక్షంగా చూడగలిగేటువంటి అద్భుతమైన శిల్పకళా వైభవం మరింత ఎత్తు. ఆ అపురూప శిల్ప సౌందర్యాన్ని మీకు కొంతవరకైనా చూపించే ప్రయత్నమే ఈ దృశ్యమాలిక. కన్నుల పండుగైనటువంటి ఆ శిల్ప సంపదని పూర్తిగా చూసి తరించండి. నూట అరవై అడుగుల ఎత్తైన Ontimitta ప్రధాన రాజగోపురంలోకి అడుగుపెట్టగానే మనకు అద్భుతమైన శిల్పాలు స్వాగతగీతాలు పలుకుతాయి. ఆలయ ప్రాంగణంలో ఎటు చూసినా జీవకళ ఉట్టిపడే శిల్పాలు మనకి అలౌకిక ఆనందాన్ని పంచుతాయి. పదకొండవ శతాబ్దపు వైభవాన్ని మన కళ్ల ముందు సాక్షాత్కరింపచేస్తాయి. దక్షిణ భారతదేశంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన వృషభ పింజర అనే అలంకరణ శిల్పంతో రూపుదిద్దుకున్న ఈ అరుదైన శిల్పాలు Ontimitta ఆలయానికి అపురూప వైభవాన్ని సంతరింపచేస్తున్నాయి. గోపుర ద్వారాలపైన, స్తంభాలపైన, కుడ్యాలపైన జీవకళ ఉట్టిపడేలా చెక్కబడిన భాగవత Ramayana కథాకథన శిల్పాలు మనల్ని ఎంతగానో ఆకట్టుకుంటాయి.
రామ నన్ను బ్రోవవే ఏకశిల రామ నన్ను గావవే.
రామ నన్ను బ్రోవవే. ఏకశిల ధామ నన్ను గావవే. రామ నన్ను బ్రోవవే. ఏకశిల ధామ నన్ను గావవే. రామ నన్ను బ్రోవవే. ఏకశిల ధామ నన్ను గావవే. రామ నన్ను బ్రోవవే. రామ జలధర ధామ రామ జలధర ధామ పరిపూర్ణ కామ సౌందర్య కామ రఘురామ రామ జలధర ధామ పరిపూర్ణ కామ సౌందర్య కామ రఘురామ రామ నన్ను బ్రోవవే. ఏకశిల ధామ నన్ను గావవే. రామ నన్ను బ్రోవవే. ధీరా వనమాలహార ధీరా వనమాలహార స్వైర విహార ఆది కుమార రఘువీర ధీరా వనమాలహార స్వైర విహార ఆది కుమార రఘువీర రామ నన్ను బ్రోవవే. ఏకశిల ధామ నన్ను గావవే. రామ నన్ను బ్రోవవే. కేలా దశరథ బాల హేళ దశరథ బాల సుదతి బాల.
విశాలమైన ఆవరణ మధ్యలో ముప్పై రెండు శిలాస్తంభాలతో నిర్మించబడ్డ ముఖమండపంలో విజయనగర శిల్పశైలితో తీర్చిదిద్దిన కళాకృతులు అణువణువునా అబ్బురపరుస్తూ మనకు కనువిందు చేస్తాయి. ఏ ముష్కరుల బారినా పడకుండా ఇన్ని వందల సంవత్సరాల తరువాత కూడా ఆ అపురూప శిల్పాలు ముగ్ధమనోహరమై భక్తులను విశేషంగా ఆకర్షిస్తుండడం ఆ శ్రీరామచంద్ర ప్రభువు మహిమగానే స్థానికులు చెబుతూ ఉంటారు.
ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగనున్నాడు. మ్రొక్కెడు వారల మ్రొక్కులు గైకొని మురియుచునున్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగనున్నాడు. మ్రొక్కెడు వారల మ్రొక్కులు గైకొని మురియుచునున్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగనున్నాడు. దిక్కు నీవే ఎనడి వారల దిక్కయ్యున్నాడు. తక్కకతను సేవిల్చెడి వారల దాపైయున్నాడు. దిక్కు నీవే ఎనడి వారల దిక్కయ్యున్నాడు. తక్కకతను సేవిల్చెడి వారల దాపైయున్నాడు. దిక్కు నీవే ఎనడి వారల దిక్కయ్యున్నాడు. తక్కకతను సేవించెడి వారల దాపైయున్నాడు. చూడగ కోరిక గలిగిన భక్తుల చూపైయున్నాడు. చూడగ కోరిక గలిగిన భక్తుల చూపైయున్నాడు. లేడని వదరెడు సుంఠల పాలిట లేకయ్యున్నాడు. ఎక్కడ దూచిన మన శ్రీరాముడే ఎదురుగనున్నాడు. మ్రొక్కెడు వారల మృకులు గైకొని మురియుతున్నాడు. ఎక్కడ చూచిన మన శ్రీరాముడే ఎదురుగనున్నాడు. మనసున దల చెడి వారల ఎందలి మనసయ్యున్నాడు. వినగోరినయా ధన్య చరిత్రుల వీనులను నాడు. మనసున దల చెడి వారల ఎందలి మనసయ్యున్నాడు. వినగోరినయా ధన్య చరిత్రుల వీనులను నాడు. తన్ను నుకిల్చెడి వారల వాకులు తానయ్యున్నాడు.
ఆలయ తూర్పు గాలిగోపురం ద్వారా మనం లోపలికి ప్రవేశించగానే కుడివైపు పదమూడు వందల యాభై ఆరు నాటి శాసనాలు ఒక మూడు కనిపిస్తాయి. శాలివాహన శకం పదిహేడు వందల యాభై మూడులో అంటే క్రీస్తు శకం పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో ప్రమోదనామ సంవత్సరం చైత్రశుద్ధ చతుర్దశి నాడు రాయించిన శాసనాన్ని ఈ రామాలయ ప్రాంగణంలో మనం చూడవచ్చు. ఆంధ్ర మహాభాగవతాన్ని రచించిన బమ్మెర పోతనామాత్యులు ఈ ప్రాంతంలోనే కొంతకాలం వసించారని, ఈ ఆలయ ప్రాంగణంలో కూర్చునే తన రచనా వ్యాసంగాన్ని కొనసాగించారని చెబుతారు. పలికెడిది భాగవతమట, పలికించెడివాడు రామభద్రుడట అని పోతన్న చెప్పుకున్న రామయ్య ఈ కోదండరాముడే అని ప్రతీతి. ఆ మహానుభావునికి కృతజ్ఞతగా పోతనామాత్యుని విగ్రహం Ontimitta రామాలయ ముఖమండపంలో మనకు దర్శనమిస్తుంది. ప్రశాంతతకు ఆలవాలమై, శిల్పకళా సంపదకు నెలవై, సీతాలక్ష్మణ సమేతుడైన శ్రీరామచంద్రుడు కొలువైన Ontimitta ఆలయాన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోగలగడం మన అదృష్టభాగ్యం. అద్భుత అంటే ఇదే కదా. ఈసారి Ontimitta దర్శనానికి వెళ్ళినప్పుడు ఏకశిలపై వెలిసిన సీతాలక్ష్మణ సమేతుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తిని దర్శించిన తరువాత కొంత సమయాన్ని కేటాయించి ప్రత్యక్షంగా ఈ శిల్ప సౌందర్యాన్ని వీక్షించండి. దయచేసి ఈ వీడియో లింకును అందరితో పంచుకోండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి గంట మీద నొక్కండి. మరొక ఆసక్తికరమైన అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు జీవితమస్తు.